ప్రారంభించుకుందాం. ప్రార్థనతో ఉదయకాల ప్రార్థన ప్రారంభించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని ప్రారంభ ప్రార్థన. ప్రియాతి ప్రియమైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన విలువైన అమూల్యమైన ఉన్నతమైన మీ నామమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో రాజా, గత వారం మొదలుకొని ప్రభా మరొక వారం వరకు, గత దినం మొదలుకొని మరొక దినం వరకు రాజా, గత సంవత్సరం మొదలుకొని మరొక సంవత్సరం వరకు సజీవ లెక్కలో మీరు మమ్మల్ని ఉంచి ఉన్నారు. అందుని బట్టి నీకు వందనాలు. ఈ నెల మాసంలో ప్రభా సజీవులుగా ఇదిగో తండ్రి అయ్యా నీ మందిరంలో ప్రభా మృతుల జాబితాలోనైనను మరణ పడకల మీదనైనను ప్రభా అపాయకరమైన అయ్యా పరిస్థితిలోనైనను తండ్రి, ఇదిగో రాజా వేదనతో నిండిన స్థితిలోనైనను ప్రభా మేము లేకుండా నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించి నిన్ను ఘనపరిచి ఇదిగో రాజా ఈ ఉదయకాల వేళలో ప్రభా నిన్ను ప్రార్థించుటకు నాకు మాకు మా అందరికి ఇచ్చిన తరుణాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. అయ్యా ఇదిగో రాజా మరి తండ్రి ఈ ఉదయకాలపు ప్రార్థన ప్రారంభింపబడుచుండగా అయ్యా ఇదిగో నిన్ను స్తుతిస్తుండగా మా స్తుతులను అంగీకరించండి. అయ్యా నీ లేఖనాల ద్వారా నీవు నాతో మాతో మా అందరితో మాట్లాడమని అడుగుచున్నాము ప్రభా. అయ్యా మమ్మల్ని దర్శించి ఆశీర్వదించమని అడుగుచున్నాము తండ్రి. ఇదిగో రాజా అదేవిధంగా ప్రభా మేము చేస్తున్న ప్రతి ప్రార్థనకు ఆమేన్ ఆమేన్ అని మీరే సమాధానమును దయచేయమని యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో అతి వినపంతో అతి బతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.